అన్నపూర్ణ పార్వతీ సోమేశ్వర స్వామి దేవతాభిషేక పాదోదకం పావనం శుభం శరీరేషు త్రేపుదే వ్యాధిగ్రస్తే కళేబరే ఔషధంజాపనేదోయం వైద్యో నారాయణో.
మీరు ఇందాక అట్లా లేకుండా వెళ్ళిపోతుంటే లోపలికి వెళ్ళిపోతాం.
ఓం నమ శివాయ. మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా పంచారామాల్లో ఒకటైన మన గునుపూడి సోమేశ్వరాలయం ఈరోజు ఉదయం ఇక్కడ దర్శనంతో ప్రారంభించాం. ఇక్కడి నుంచి పాలకొల్లు క్షీరారామలింగేశ్వర స్వామి దర్శనం కూడా చేసుకుని, అలాగే వీరంపాలెంలో ప్రతిష్ఠించబడ్డ మహాశివుని అభిషేకంలో కూడా పాల్గొని, ఒకటే కోరిక, కష్టాల్లోంచి బయటపడ్డాం, ఒక ఉపద్రవం తప్పించుకున్నాం. రాబోయే రోజుల్లో ప్రజలకు మంచి జరగాలి, ఆంధ్ర రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి అని చెప్పి మహాశివుణ్ణి కోరుకోవటం జరిగింది. ప్రజలందరూ బాగోవాలి, ప్రజలందరికీ మంచి జరగాలి అని తప్పకుండా ఆ మహాశివుని ఆశీస్సులతో. కష్టాలు అందరికీ ఉంటాయి, కానీ ఆ కష్టాల్ని ఉంటే కష్టాల్ని భరించే శక్తి, సుఖాల్ని ప్రసాదించాలని భగవంతుని కోరుతున్నాను.